ఏం ఆలోచిస్తుంది శంకర్?
ఏం లేదన్నా, ఇంత అందగానికి పెళ్ళి అయిపోతుంది కదా, ఊళ్ళో మిగిలిన ఆడోళ్ళ పరిస్థితి ఏందని ఆలోచిస్తానా. ఎక్కువైంది కదా
బాగా.
రాత్తగాని నాకు చీర కొనిత్తా అన్నావు కదా, గద్వాలా బెనారసా?
నీకు దండం పెడతా వదినే, ఆ రెండు కొనిస్తా, నువ్వైతే రాయి.
నేను రాత్తున్నా గాని నువ్వు నీకు తోచింది చెప్పు.
గిట్ల రాయి వదినే, నువ్వు కరకరలాడే చెకోడివి, నేను గరం గరం ఉండే పకోడిని.
గిట్ల చెకోడీలు పకోడీలను రాస్తే నువ్వు తిండిపోతువని నేను ప్రేమించది. నువ్వు లేకపోతే నేను పీల్చను గాలి, నువ్వు కాదంటే నా బతుకు ఖాళీ.
గోడ మీది పిల్లి, మంచంలో నల్లి, గివ్వే రాయి వదినే, మంచి రాయి రాదు.
నువ్వు నా పక్కనుంటే ఇడ్లీలో చట్నీలాగా ముద్దుగుంటది నా బతుకు. అందుకే నేను నిన్ను ప్రేమిస్తున్నాను.